Hi everyone, welcome to Prasad budget. ఈ కొత్త స్కీమ్ను లాస్ట్ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ పేరు మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్. ఇందులో బయట వస్తున్నటువంటి ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టార్స్ బ్యాంక్స్లో ఫిక్స్డ్ డిపాజిట్ మీద వస్తున్నటువంటి వడ్డీ కంటే కూడా అధికంగా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది వడ్డీ వస్తుంది. ఉమెన్ అంటే ఉమెన్ కానీ ఆర్ గర్ల్ చైల్డ్ కానీ వీళ్ళలో ఎవరైనా ఈ స్కీమ్ కోసం అప్లై చేయొచ్చు. ఈ స్కీమ్లో ఎటువంటి ఏజ్ లిమిట్స్ అనేది లేదు. ఈ స్కీమ్లో మ్యాక్సిమం టూ ల్యాక్స్ వరకు అప్లై చేయొచ్చు. ఈ స్కీమ్లో అప్ టు టూ ఇయర్స్ వరకు మీ యొక్క అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. Compared with all small schemes మీకు సేఫ్ అండ్ బెటర్ రిజల్ట్స్ని ఈ స్కీమ్ అనేది ఇస్తుంది. ఈ స్కీమ్లో మీరు పార్షియల్ విత్డ్రాల్ అనేది ఎప్పుడైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్ని పోస్ట్ ఆఫీస్లో ఉమెన్ పేరు మీద కానీ లేదంటే గర్ల్ చైల్డ్ పేరు మీద కానీ మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.